గురువు ఎందుకు? గురువు మనకు అవసరమా? గురువు ఆయన గురువు అయినాడు, మనకెందుకు? దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. ఒక పెద్ద షాప్ మాల్ ఉంది కదా, సూపర్ మాల్ ఉంది పెద్దది. ఓనర్ ఉన్నాడు. అందులో ఒక సన్యాసి వస్తాడు. వచ్చి, అయ్యా ఈరోజు సెలవు కదా, మీరు షాప్ అంతా ఓపెన్ చేయండి, అన్నీ ఓపెన్ చేయండి షాపులన్నీ అని అంటాడు. చేస్తాడు. ఆయన చెప్పినట్టు, సన్యాసి చెప్పినట్టు ఆయన చేస్తాడు. చేస్తే మీకు ఒక కుక్క ఉందా మీ ఇంట్లో అంటాడు. ఇక్కడ ఉంది అండి, పంపించండి లోపలికి అంటాడు. ఆ కుక్క పోయి తిరిగి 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 దానికి ఎక్కడో ఒక చోట మాల్లో మాంసం ఉంటుంది, అది తిని ఒక గంట కల్లా తిరిగి వస్తుంది. మళ్ళీ నెక్స్ట్ ఆవు ఆవు ఉంది అంటాడు. ఉంది స్వామి అంటాడు. పంపించండి అంటాడు. ఆవు అంతా మాల్ అంతా తిరిగి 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 ఒక 2 గంటల్లో ఆవుకు ఆకుకూరలు, ఆ పండ్లు, అరటికాయలు తిని బయటకు వస్తుంది. అందులో ఒక మనిషి పోతా అంటాడు. సన్యాసి పిలిచి, ఏమైనా నీకు కావాల్సి ఏముందో మాల్లో అన్నీ ఉన్నాయి, నీకు కావాల్సి తెచ్చుకోపో అని పంపిస్తాడు. ఆయన పోయి అన్నీ తిరిగి తిరిగి పోయి ఒక లాస్ట్ మూలలో కూర్చొని జుట్టు పట్టుకొని కూర్చుంటాడు. అప్పుడు ఏంటి అని ఇంకా ఓనర్కు టెన్షన్ అవుతుంది. ఏంది గంటకు ఈయన వచ్చాడు, గంట కుక్క వచ్చింది, 2.5 గంటకు ఆవు వచ్చింది, ఇంకా మనిషి రాలేదే అని. కాక వీళ్ళిద్దరు సన్యాసి ఓనర్ పైకి పోతాడు. పోయి అతని దగ్గర పోతే, ఏం నేను ఎట్లా కూర్చున్నావు అంటే, స్వామి నాకు అన్నీ ఉన్నాయి, నాకు ఏమి కావాలో తెలియదు అంటాడు. అప్పుడు చెప్తాడు సన్యాసి, చూడు నాయనా, కుక్క జంతువు కాబట్టి కుక్కకు ఏమి కావాలో తెలుసు, ఆవు జంతువు అయినా ఏమి కావాలో తెలుసు, కానీ మనిషికి అన్నీ ఉన్నా ఏమి తెలియదు. అందుకే గురువు అవసరం. అందుకే మానవులకు మనకందరికి గురువు అవసరం. గురువుని పూజిస్తాం, గురువుని గౌరవిస్తాం. అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఓకే ఫ్రెండ్స్,
అందరూ మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మా ఛానల్. అందరికీ మా ఛానల్ తరఫున మరి ఒకసారి అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు.